నైట్ మా అన్న మా బొమ్మలు ఇద్దరు వండుకోరు ఇక్కడ. అయితే ఒక around two two forty two forty five to three thirty మిడిల్లో ఒక ఐదు మంది వచ్చేసి ఫస్ట్ వాళ్ళని పడుకున్న వాళ్ళ మీద వచ్చి కూర్చొని బిరిగా కత్తులతోని దాడి చేసుకుంటూ ఆపేసారు. సపోజ్ నోట్లో గుడ్డలు కుక్కేసి ఇట్లా ఏం మాట్లాడొద్దు అన్నట్టుగా ఇట్లా కత్తులు పెట్టి మనం మాట్లాడితే పొడిచి చంపేస్తాం అన్నట్టు చెప్పేసారు. వాళ్ళ తర్వాత వాళ్ళు బొలెరో తీసుకొని వచ్చేసి వాళ్ళకి నచ్చిన ఇక వాళ్ళు పట్టిన ఇక వాళ్ళకి నచ్చిన వేసుకొని తర్వాత లాస్ట్ పోయే మూమెంట్లో మా అన్న కొద్దిగా డిఫెండ్ చేసుకోవడం ట్రై చేయడం వల్ల వాళ్ళు కత్తులతో దాడి చేసారు. తర్వాత వెళ్ళిపోయారు వాళ్ళు.
అంటే ఏ బండి తీసుకొని వచ్చారు వాళ్ళు?
బొలెరో
బొలేరా. ఎన్ని గొర్రెలు తీసుకుపోయారు?
అరౌండ్ ఒక నలభై నుంచి డెబ్బై ఎక్కువ పోయినాయి లేవు వాళ్ళ.
నలభై నలభై దాకా. అదే ఎన్ని?
ఎంతమంది పై దాడి చేశారు?
ఒకరు ఒకరు ఇద్దరి మీద చేసిరు, కాకపోతే కత్తులతో ఒకరి మీద చేసిరు, మిగతా అతని మీద ఇట్లా చేతి గుద్దడము లోపల దెబ్బలు కొట్టి ఒక డెబ్బై దాకా పోయినాయి.
వంద వంద దాకా పోయినాయా? వంద గొర్రెల దాకా పోయినాయా? వంద పోయినాయా?
గొర్రెల మంది దగ్గర ఎంతమంది పం- పండుకురు?
ఇద్దరు అనుకో
ఇద్దరు పండుకురు, ఒక ఆయన పోయి సీరియస్ ఉందా?
సీరియస్ ఉంది.
ఆ. ఇది ఎన్ని గంటలకు వచ్చారు నైటు?
ఒక ఒక రెండు రెండున్నర
ఎంతమంది ఉన్నారు దాంట్లో వచ్చిన వాళ్ళు దొంగలు?
ఎవరు ఇట్లా దుండగుల ఒక తొమ్మిది నుంచి పది మంది ఉంటారు.
పది మంది. ఎన్ని గొర్రెలు ఎత్తుకుపోయారు?
ఒక డెబ్బై గొర్రెలు ఎత్తుకొని పోయి సార్.
డెబ్బై గొర్రెలు ఎత్తుకుపోయారు.
గొర్రెలు మేకలు రెండు మేకలు ఎక్కువ.
ఉమ్.